రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనం పత్తిలో అయితే నాలుగో స్ప్రే చేద్దామని అయితే మందులు తీసుకురావడం జరిగింది. ఒక్కసారి ఆ మందులు చూడబోయే ముందు మన పత్తి చేను ఏ విధంగా ఉన్నదనేది ఒకసారి చూద్దాం. ఈ పత్తి వేసి ఇప్పటికి దాదాపుగా డెబ్బై రోజులు పంట అవుతుందండి. మనం ఒకసారి మన చేను సరిహద్దు చూసుకున్నట్లయితే ఈ విధంగా మెయిన్ రోడ్డు వెంట ఉంటుందండి. ఒకసారి మన పత్తిలో ఏ విధంగా ఉందో చూద్దాం. ఇప్పుడేనండి మనకి మొదటి కాపు అనేది పట్టడం జరిగింది. మనం పోయినసారి మందులు వచ్చేసి దీంట్లో ఈ విధంగా దాదాపు ఐదు ఐదు అడుగుల ఎత్తు అయితే ఎదగటం జరిగింది. కాపు కూడా కొద్దిగా చెట్టుకు వచ్చేసి ఒక నలభై యాభై కాయలు అయితే ఉండటం జరిగిందండి చెట్టు వచ్చేసి ఈ విధంగా. అయితే ఇప్పుడు మన పత్తిలో వచ్చేసి అలాగే మిగతా అందరి పత్తి చాలలో కూడా ప్రధాన సమస్య వచ్చేసి నల్లి అయితే ఉందండి. అది ఒకసారి మనం చూసుకున్నట్లయితే పత్తి ఆకు ఈ విధంగా ఎర్రబట్టడం జరుగుతుంది. మనమైతే ఈ వర్షాలకి చాలా రోజులు అవుతుందండి స్ప్రే చేయక. దాదాపు అల్టిమేరాను మనం పోయినసారి స్ప్రే వచ్చేసి దాంట్లోకి పోలో కొట్టడం జరిగిందండి. అవి కొట్టి కూడా మనకి దగ్గర దగ్గరగా ఒక పది పదిహేను రోజుల పైనే అవుతుందండి మనం ఆ మందు అనేది స్ప్రే చేసి. పర్లేదండి, అది కొట్టాకైతే మనకి కొద్దిగా కాపు అనేది సెట్ కావడం జరిగింది. కానీ ఈ వర్షానికైతే విపరీతమైన పూత అనేది రావటం జరిగిందండి. కొంతమేరకు అయితే కాపు అనేది కావటం జరిగింది. ఇప్పుడు మనకి ప్రధాన సమస్య చూసుకున్నట్లయితే ఎర్ర నల్లి ఉందండి. అదే మనకి మిర్చి తోటలలో అటాక్ త్రిప్స్ అంటారు చూసారా, అవండి. ఈ విధంగా ఉండటం వల్ల ప్రతి ఆకు అయితే ఈ విధంగా ఎర్రబట్టడం జరిగింది. దానికోసమనే మనం మేజర్గా తీసుకురావడం జరిగింది. అలాగే తెల్లదోమ పచ్చదోమ కూడా మనకి ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది కాబట్టి మనకి అది కూడా ఉండే అవకాశం ఉంటుంది. దానికోసం కూడా మనం అయితే ఈ విధంగా మందులు అయితే తీసుకురావడం జరిగింది. ఒక్కసారి మనం ఆ మందులు అనేవి కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇదండి మన పత్తి చేను వచ్చేసి కాపు అయితే కొద్దిగా పర్ల ప్రస్తుతానికి అయితే. ఎందుకంటే మనం ఒకసారి అల్టిమేట్ పుచ్చు మందు మనకి పురుగు అన్నిటికీ మనం ఒకసారి అయితే కొట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ మందులు కూడా మనం చూద్దాం. కాయలు కూడా కొద్దిగా నల్లపట్టడం జరుగుతుందండి, ఎందుకో కానీ. దానికి కూడా మనం ఫంగిసైడ్కి సంబంధించి కూడా మందు అయితే కలిపినామండి. దీంట్లో మూడు రకాలైతే మనం తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క రైతు గమనించండి, ఈ టైంలో నల్లి టైం కాబట్టి రీజెంట్కి మాత్రమే ఈ నల్లి అనేది, అంటే ఈ నల్లి కాదు, అందరూ నల్లి నల్లి అంటున్నారు, తామర పురుగు అంటారు దీన్ని. మనకి ఇక నల్లి అన్నట అలవాటు అయ్యేసరికి అది నల్లి కింద పోవడం జరిగింది. ఆ రైతులకు కూడా అదంటేనే అర్థమవుతుంది.
ప్రతి ఒక్కళ్ళు రీజెంట్ మాత్రం పక్కా వాడుకోవాలండి. దానికి సరైన మొగుడు ఏదన్నా ఉందంటే రీజెంటే. మిగతా ఏ మందు కొట్టినా కూడా మీకు పనిచేయదండి. మీరు ప్రతి స్ప్రేలో ఈ నల్లి టైంలో అయితే రీజెంట్ మాత్రం పక్కా వాడుకోండి. రీజెంట్కి సంబంధించిన టెక్నికల్. ఓకే, ఇప్పుడు ఆ మందులు అనేవి చూద్దాం. ఇవేనండి మనం తీసుకొచ్చిన మందులు వచ్చేసి. మొదటి మందు చూసుకున్నట్లయితే సైనోవిటా వాళ్ళది ప్రొఫెషన్ అనే మందు, ఇన్సెక్టిసైడ్. దీంట్లో అయితే రెండు టెక్నికల్ అనేవి ఉండటం జరుగుతుంది. మొదటి టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే fipronil forty percent plus imidacloprid forty percent W G రూపంలో ఉంటుంది. ఇవి రెండు కూడా ఒకటి రీజన్ టెక్నికల్, మరొకటి కానిప్టార్ అండి. ఈ రెండు కలిసి అయితే ఉంటుంది జరుగుతుంది. ఈ మందు గరుడ వాళ్ళ పోలీసు రెండు ఒకటే అండి. మనకైతే ఇది తక్కువలో అందుబాటులో ఉన్న మందు అయితే తీసుకురా రావటం వల్ల మనమైతే ఇది తీసుకురావడం జరిగింది. ఇది ఎకరానికి డోసేజ్ మనం చూసుకున్నట్లయితే మనం వంద గ్రాముల చొప్పున తీసుకున్నామండి పత్తిలో. అయితే ఇది పత్తిలో వచ్చే ఎర్రనల్లి సమస్యని అలాగే తామర పురుగు, పై ముడతకి ఇది బెస్ట్ మందు అండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఈ మందు అనేది చాలా ముఖ్యమైన మందు అండి. ప్రతి ఒక్క రైతు ఈ మందునైతే వాడుకోండి. దీని కాంబినేషన్గా మనం మరొక మందు చూసుకున్నట్లయితే జీవగ్ర వాళ్ళది హైలైట్ అనే మందు అయితే తీసుకురావడం జరిగింది. దీంట్లో టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే బైఫిత్రిన్ టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది మనకి ధనుక కంపెనీలో మార్కరు, ఇది అన్నీ ఒకే మందులండి ఇవి. అయితే మనకి ఇది అందుబాటులో ఉండటంతో ఇదైతే తీసుకురావడం జరిగింది. ఇది పత్తిలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ అలాగే వాటి యొక్క గుడ్ల మీద కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. అలాగే ఇది సన్న సన్న పురుగులు, పుచ్చుకు కూడా మనకి పనిచేయగల మందు అండి. ఇది ఎటువంటి గుడ్డు మీద అయినా పనిచేయగల మందు. అందుకోసమే ఈ టైంలో కొద్దిగా పుచ్చుకు కూడా పనికొచ్చిద్దని చెప్పేసి మనం ఈ మందు అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఎకరానికి మనం చూసుకున్నట్లయితే హాఫ్ లీటర్ దాకా తీసుకున్నామండి. అలాగే ఈ రెండింటికి కాంబినేషన్గా మనం మరొకటి ఫంగిసైడ్ మందు కూడా తీసుకురావడం జరిగింది. అది ఇప్పుడు మనకైతే ఇక్కడ కానరాల. అది వచ్చేసి అమిస్టర్ టాప్ అండి. కాకపోతే మనం తీసుకొచ్చింది మ్యాక్ కంపెనీ వాళ్ళది. అది అమిస్టర్ టాప్ అయితే ఒకటే. అది వచ్చేసి మనకి పత్తిలో కాయమచ్చ కానీ, పండాకి అధిక వర్షాల వలన పండాకు కానీ, ఎయిర్కుల్డ్ సమస్య ఉన్నా కానీ అలాంటి సమస్యలకి ఇది బెస్ట్ పనిచేసిద్దని మనకి దీంట్లో అయితే కలపాల్సి వచ్చింది. ఈ మూడింటి కాంబినేషన్లో అయితే మనం నాలుగో స్ప్రే అయితే తీసుకురావడం జరిగింది. ఓకే అండి.